హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లోని రెసిపీ వచ్చేసి టిఫిన్ అండి, ఆయకుడుము. మన దగ్గర ఇడ్లీ రుబ్బుంటే చాలు, మనము ఆవిరి మీద హెల్తీగా ఆయకుడుము వేసుకుంటామన్నమాట. అయితే దాంట్లోకి నేను టమాటో చట్నీ చేశాను, అలాగే పుదీనా పచ్చడి, అలాగే ఇది నువ్వుల పొడుము, ఇవన్నీ కూడా మన ఛానల్లో పెట్టానండి. ఎలా చేయాలనేది మీరు చూడొచ్చు. అయితే మనం హెల్తీగా వెజ్జెస్ కూడా ఆయకుడుము ఏ విధంగా వేయాలనేది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఆయకుడుము ఎలా చేయాలనేది చూద్దాము. అయితే ఇది ఇడ్లీ రుబ్బేనండి. ఇడ్లీ కోసం రుబ్బుకున్న రుబ్బునే మనం ఆయకుడుము వేస్తామన్నమాట. అయితే నేను ఆల్రెడీ సాల్ట్ కలిపేశాను. మీకు తెలుసు కదా, నేను తొక్కతో రుబ్బుతాను. అన్నీ పాలిష్ పట్టినవి తినకూడదని కొంచెం తొక్కతో రుబ్బుతాను, అందువల్ల ఇది ఇలా ఉంది, మీకు తెలుసు కదా. అయితే ఇందులో టేస్ట్ కోసం నేను కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది, తర్వాత డైజెషన్ ఈజీగా అవుతుంది అనమాట, బాగుంటుంది. మీకు నచ్చితే కలుపుకోండి జీలకర్ర, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అయితే నేను ఇది ఆయకుడు వేసుకోవడానికి ఇది తీసుకున్నానండి. దీనికి చుట్టూ నెయ్యి అప్లై చేసి పిండి దీంట్లో వేస్తామన్నమాట. ఒకసారి నేను నెయ్యి అప్లై చేసిన తర్వాత చూపిస్తాను ఎలా వేయాలనేది. చూడండి, కొద్దిగానే వేస్తున్నాను నేను నెయ్యి, ఎక్కువేమీ పట్టదనమాట. మీ ఇష్టం, మీకు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకుని ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసి దీనికి అప్లై చేయాలన్నమాట. మీ దగ్గర ఇలాంటి కన్నాలు ఉంటే తీసుకోండి. ఒకవేళ కన్నాలది లేకపోయినా మామూలుదైనా సరే మీరు ఈ విధంగానే నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఇలాగా వెడల్పు ఉండాలి, మరీ లోతుది కాదు, అలా అని మరీ కాకుండా ఇలా కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. బాగా లోతు కాకుండా కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకుని మనం ఇలాగ నెయ్యి అప్లై చేసేసి ఒక గిన్నెలో వాటర్ వేసి దాంట్లో పెడదాం. ఇప్పుడు ఇదిగోండి, మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాము. అది వెడల్పుగా ఉంది కాబట్టి ఇది వెడల్పుదే పెట్టాలండి. ఇదిగో ఒక అర గ్లాసు వాటర్ వేస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. దీంట్లో ఒక అర గ్లాసు వాటర్ వేయండి. తర్వాత ఇలాంటి స్టాండ్ ఉంటే మీ దగ్గర పెట్టుకోండి, లేదంటే కుక్కర్లో పెడతాం కదా, అదైనా పెట్టుకోవచ్చు. ఒక స్టాండ్ మీద ఇది ఇలా పెట్టేసి మనం ఈ ఇడ్లీ రుబ్బు ఏదైతే ఉందో మనం సాల్ట్ కలిపేసి జీలకర్ర కలిపేసి ఉంచాం కదా, దై అది ఇందులో వేసేయడమేనండి. వాటర్ పొంగొచ్చే వరకు హైలో పెట్టండి. వాటర్ మరిగిన తర్వాత సిమ్లో పెట్టాలన్నమాట. ఒక పది నిమిషాలు సిమ్లో ఉంచేసి మూత పెట్టేస్తే అది అలా ఉడుకుతుందండి. ఇది తినడానికి టేస్ట్ బాగుంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది. పెద్ద వయసు వారు, ముసలివారు, పిల్లలు లేదా పేషెంట్లు లేదా ఎవరైనా ఎవరైనా తినొచ్చండి, బాగుంటుంది. ఓకే, ఇప్పుడు వాటర్ మరిగే వరకు హైలో ఉంచాలి, తర్వాత సిమ్ చేసి మూత పెట్టాలండి. ఇంకా మరగలేదు, మరిగాక నేను సిమ్లో పెడతాను.
ఇదిగో చూసారా, వాటర్ తిరగబడింది. ఇప్పుడు మనము సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట ఒక టెన్ మినిట్స్ అలాగా. ఇదిగోండి అయిపోయిందేమో చూద్దాం మన ఆయకుడుము. ఇలా టచ్ చేసి చూడండి, అంటుకోవట్లేదు వేలికి. ఇలా టచ్ చేస్తే అంటుకోవట్లేదు. మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక ఇలాగా చాకుతో గుచ్చి చూడండి. అయిపోయింది చూసారా, చాకు ఏం అంటుకోలేదు. కింద కూడా ఇలాగా టక్కుమంటుంది, కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఈ విధంగా అయినప్పుడు అయిపోయిందండి, ఆపేయడమే. అయితే వెంటనే తీయొద్దు, ఒక్క ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అలా కొంచెం ఆపేసిన తర్వాత మూత పెట్టి ఉంచండి, ఆవిరికి అదే ఊడిపోతుంది అనమాట. ఐదు నిమిషాల తర్వాత మనం తిరిగేసి తీసేసి తినేయచ్చు అనమాట. చూద్దామండి. అండి ఒక ఐదు నిమిషాలు అయ్యింది. ఇది ఆఫ్ చేసి దీన్ని మనం ఇప్పుడు చుట్టూ ఇలాగా గరిటతో అనేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇదిగోండి చూసారా, ఈజీగా వచ్చేసింది, దీనికి ఏం అంటుకోలేదు. ఇలాగా మనం ఇప్పుడు దీన్ని ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇడ్లీ కంటే ఇదే బాగుంటుందండి, అంటే గుల్లగా వస్తుంది అనమాట, చాలా స్మూత్గా వస్తుంది. ఓకేనా, ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతో పెట్టుకు తినొచ్చు. మనం ఇప్పుడు ఇంకో టైప్ ఆఫ్ చూద్దామండి. ఇంకో టైపు ఆయకుడిని చూద్దాం. ఇది చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో, చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందండి, తినడానికి బాగుంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం ఇప్పుడు ఇంకో టైప్ చూద్దాం. ఇదిగోండి ఆయకుడుములోనే మనం వెజ్ చేసి ఇంకొంచెం హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. అందువల్ల నేను ఆనియను, క్యారెట్, ఇదేమో కొత్తిమీర, ఇదేమో పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను ఇందులో ఆల్రెడీ జీలకర్ర కలిపాను కాబట్టి ఇంకా జీలకర్ర అవసరం లేదు. సో ఇవి వేసేస్తున్నాను నేను. క్యారెట్ తురుము, ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి వేయొచ్చు, కానీ అది కొంచెం నవలడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందువల్ల వేయలేదు నేను. ఇదిగో ఇవన్నీ వెజ్ ఇందులో మిక్స్ చేసేయడమే. ఆల్రెడీ సాల్ట్ వేసాము, జీలకర్ర వేసాము, ఈ కూరగాయలన్నీ ఇలా కలిపేసి మామూలుగా మనం దానికి నెయ్యి అప్లై చేసేసి ఇందాక Aaya kudumu వేసాం కదా, అలాగే ఇది కూడా వేసేయడమే. ఇది ఊతప్పం వేస్తారు కదా ఆ టైప్లో అన్నమాట. ఇది ఆయకుడు. ఇలా ఆవిరి మీద ఉడికితే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది కదా, చిన్నపిల్లలు కానీ పెద్ద వయసు వారు కానీ పేషెంట్లు కానీ ఎవరైనా. ఎప్పుడూ ఒకేలాగా ఇడ్లీ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు వేసుకోవచ్చు. కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఇప్పుడు వేద్దాం. విధంగా లూజుగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని, ఎందుకంటే కూరగాయలన్నీ వేసాం కాబట్టి. సో ఇది నేను మరలా దీనికి నెయ్యి అప్లై చేశాను. అది తీసేసిన తర్వాత దీని మీద వేసేస్తున్నాను. మరీ దలసరిగా వేయొద్దు, కొంచెం మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా.
సరిపోతుంది. ఇది ఉడికేసరికి ఇంకా పెద్దగా అవుతుంది కదా, ఉబ్బుతుంది కదా పైకి, ఈ విధంగా సరిపోతుంది. అయితే అందులో వాటర్ బాయిల్ అయిపోతే మనం సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి లిడ్ పెట్టేయాలన్నమాట. ఓకే, ఉడకనిద్దాం సిమ్లో. చూద్దామండి మన ఆయకుడుము. ఇదిగో చూసారా, వేలికి టచ్ అవ్వట్లేదు. నేను చాకు పెట్టి కూడా చూపిస్తాను మీకు. లోపల అడుగుని టక్కుమంటుంది, పైకి ఏమో అంటుకోదనమాట. ఈ టైంలో అయిపోయినట్టేనండి, మనం ఇంకా ఆపేయడమే అనమాట. ప్లేట్లో పెట్టుకుందాం. ఇదిగో చూడండి, దీన్ని మనం జస్ట్ ఇలా కదిపితే చాలు వచ్చేస్తుంది. చుట్టూ ఇలా అనండి, లూజ్ చేయండి అంతే. ఇలా కదిపితే అది వచ్చేస్తుంది అనమాట. మనం ప్లేట్లోకి ఇలా తిరగేసుకోవడమే, వచ్చింది చూసారా. ఇలాగే ఈ విధంగా మనము ఇదేమో ప్లెయిన్ వేసుకున్నాము, ఇది ప్లెయిన్, ఇది వెజ్, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ప్లెయిన్ ఆయకుడుము, వెజ్ ఆయకుడుము రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లోకి ఇదిగో టమాటా చట్నీ చేశాను, అలాగే పుదీనా పచ్చడి, అలాగే ఇదేమో నువ్వుల పొడి, ఇవన్నీ పెట్టుకున్నానండి. మనం చేసుకునే దాంట్లోనే కొంచెం హెల్తీగా చేసుకుంటే అన్ని పోషకాలు ఒకే డిష్లో మనకు వచ్చేస్తాయండి. మరి మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్తగా చూసుకుంటూ మన కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుతూ ఉండాలి కదా మరి. ఓకే అండి, thank you.